స్పెషల్ ఆ స్నాక్స్?
స్పెషలే. ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేసుకుందామని. Hi friends, good evening. ఈరోజు ఇది బటర్లో స్వీట్ కార్న్ వేయించుకుందామండి స్నాక్స్ లాగా. బటర్లో వేయించుకుంటే బాగుంటుంది.
ఓకే.
బయట అమ్ముతారు కదా, ఇంత కప్పులు అమ్ముతారు చూడు, cheese butter, cheese corn, butter corn అని.
ఆ! ఆ! ఓకే. అవును.
అట్లా చేసుకుందాం.
ఓకే.
కొంచెం బటర్ వేద్దాం.
ఓకే.
ఇది స్వీట్ కార్న్ అనేది
Sweet corn. మంచి గుమగుమ వాసన వస్తుంది.
కడిగిన ఈ స్వీట్ కార్న్ అనేది మనం తెచ్చుకున్నాం కదా మొన్న మార్కెట్లో పోతే అమ్ముతారు కదా ఇది.
హ్మ్. అవును. మంచి స్మెల్ వస్తుంది గుమ గుమ గుమ.
బటర్లు వేయిస్తుంటే ఇది బయట అమ్మితే ఎంత పది రూపాయలకు ఒక కప్ ఇస్తాడు, చిన్న కప్ ఇస్తారు, తిన్నట్టే ఉండదు అసలు.
ఓ సూపర్. చిన్న కప్పు.
మనం తెచ్చి ఇట్లా వేయించి పెట్టుకోవచ్చు పిల్లలకు బటర్లా. ఇది వేయించుకొని చీజ్ చీజ్ వేసుకొని తినాలి మీద, చాలా బాగుంటుంది.
ఓ సూపర్.
ఉట్టి కూడా తినొచ్చు, లేకుంటే కొంచెం కారం, ఉప్పు, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అండి ఏ స్నాక్ అయినా కూడా మంచిగా. మనకు మనకి ఎంత కావాలంటే అది తినొచ్చు. ఇట్లా తింటే కూడా ఆరోగ్యానికి బలం కదా ఇది, మంచిది కదా హెల్త్కి.
Corn.
Corn corn మంచిది కదా. ఇక చూడు ఎంత మంచిగా ఎగుతున్నాయి, బటర్లు వేయించుతున్నా, బటర్లు వేగుతున్నాయి మంచిగా మంచిగా వేగినాయి బటర్లు అయితే మంచిగా క్రిస్పీగా వేగినాయి మంచిగా.
ఓకే.
దీని మీద కొంచెం కారం, కొంచెం చీజ్ వేసుకొని తినాలి, బాగుంటుంది.
Okay.
Snacks టైంలో చాలా బాగుంటుంది.
Alright.
కుందామండి.
Stove.
కొంచెం స్టవ్ బంద్ చేసినాక కొంచెం చాట్ మసాలా, కొంచెము కారము, ఉప్పు వేసినాం కదా ఆల్రెడీ, కొంచెం చీజ్ వేసుకొని తిందామండి.
హ్మ్. ఓకే.
ఇష్టం ఉంటే ఆనియన్స్, కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు చాట్ లాగా.
ఓకే.
ఇదండి కొంచెం చాట్ మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకుందాం,
ఓకే.
ఒక స్పూన్ కారం వేసుకుందాం,
కారం.
లైట్గా వేసుకుందాం.
హ్మ్.
వేసుకొని జర ఫ్రై అయినాక కొంచెం చీజ్ వేసేసుకుందాం మీద.
Cheese.
Cheese వేసుకొని, చీజ్ ఉంది కదా, చీజ్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని తినేద్దాం. ఎంత బాగుంటుందంటే సూపర్ ఉంటుందండి. ఇదండి cheese and butter sweet corn అండి. Sweet corn, cheese and butter
Cheese and butter corn.
రెండు
Cheese and butter corn.
Cheese వేసుకొని తిందాం.
హ్మ్. Cheese and butter corn ready.
చీజ్ corn అండి ఫ్రై చేసుకున్నాం, బటర్లో ఫ్రై చేసి చీజ్ వేసుకొని తింటున్నాము.
హ్మ్.
చాట్ మసాలా, ఉప్పు. మీరు కూడా ట్రై చేయండి. కాలుతున్నది ఈజీ.
ఈజీ.
మ్మ్.
బా
అదిరిపోయిందా?
వేరే లెవెల్ బాబా, స్పైసీ చాలా బాగుందండి.
మ్మ్.
నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా చేసుకుని తినండి. స్వీట్ కార్న్ మస్తు దొరుకుతాయి బజార్లో, మార్కెట్లో.
మ్మ్. Tasty super.
ఇట్లా కావాలంటే ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకుని కూడా తినవచ్చు. నాకు ఇట్లా ఇష్టం కాబట్టి నేను ఇట్లా తింటున్నాను.
ఓకే,
అట్లా ఉట్టి ఓన్లీ చీజ్. బాయ్
మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టండి.
బాయ్.